Praise the Lord. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ప్రతిదినము దేవుని వాక్యం చేత బలపడుచున్నాం. మరి కొన్ని కారణాల వల్ల కొన్ని దినాలుగా మరి అనుదిన జీవాహారం అనే కార్యక్రమాన్ని ఇవ్వలేకపోయి ఉన్నాం. మరలా ఏదేమైనా దేవుని కృపను బట్టి వాక్యం చేత బలపడుతూ ముందుకు కొనసాగుదాం. ఈ దినము దేవుని మనకిచ్చే వాక్య వాగ్దానం జ్ఞాపకం చేసుకుందాం. అందరు బైబిల్ గ్రంథాన్ని తెరిచినట్లయితే దానియేలు గ్రంథము ఆరవ అధ్యాయము ఇరవై రెండవ వచనం. నేను నా దేవుని దృష్టికి నిర్దోషినిగా కనబడుతుని గనక ఆయన తన దూత నంపించి సింహములు నాకు ఏ హాని చేయకుండా వాటి నోళ్లు మూయించెను. ఆమెన్. పరిశుద్ధాత్మదేవుడి ఉదయకాల సమయంలో మనతో మాట్లాడుతూ ఆయన మనల్ని బలపరుస్తున్నటువంటి మాట. మరి దానియేలు అనేటువంటి వ్యక్తి అక్కడ ఉన్నటువంటి రాజుగారికి ఈ విధంగా సమాధానం ఇస్తున్నారు. అసలు జరిగిన వృత్తాంతం, అక్కడ జరిగినటువంటి ఆ యొక్క సన్నివేశాన్ని మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే దానియేలు మరి తన యొక్క వ్యక్తిగత జీవితంలోనే కానీ, దానియేలు తన భక్తి జీవితంలోనే కానీ ఎలాంటి లోపం లేకుండా మరి ఇది తప్పు దానియేలులో ఇలాగన అని చెప్పేసి కనిపెట్టడానికి ఏమాత్రం కూడా వీలు లేకుండా ఎంతో యథార్థంగా భక్తి జీవితాన్ని కలిగి వ్యక్తిగతంగా కూడా అందరితో మంచిగా ఉంటూ దానియేలు ఒక మంచి పేరు కలిగినటువంటి ఒక మంచి భక్తిపరుడే ఉన్నాడు. అటువంటి సందర్భంలో అక్కడ ఉన్నటువంటి కొంతమంది జనసమూహం, కొంతమంది ప్రజలు దానియేలు మీద ఎలా అయినా సరే రాయి వేయాలి, ఎలా అయినా సరే అతని క్యారెక్టర్ని చెడ్డగా మార్చాలి, ఏదో ఒక రకంగా తనలో ఒక లోపాన్ని పైకి లేవనెత్తాలని చెప్పేసి ఆలోచనతో అక్కడ ఉన్నటువంటి కొంతమంది జనము రాజుగారి దగ్గరికి వెళ్ళి ఈ రీతిగా శాసనాన్ని మీరు ఆజ్ఞ జారీ చేయాలి, ఇటు రీతిగా శాసనాన్ని మీరు పాటించాలని చెప్పేసి ముప్పది దినముల వరకు ఎవ్వరు కూడా మరి మిమ్మల్ని తప్పించి ఏ దేవునికి ప్రార్థించకూడదు అని చెప్పి మరి అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా అంటా ఉంటారు. అటువంటి సందర్భంలో మరి రాజుగారి దగ్గరికి ఆ శాసనము వచ్చినప్పుడు అటు రీతిగానే మరి ఆజ్ఞ జారీ చేస్తూ ఉంటారు. అటువంటి సందర్భంలో మరి ముప్పది దినముల వరకు ఎవరికి ఆ అంటే ఏ దేవునికి ప్రార్థించకూడదు, ఎక్కడ కూడా మీరు దేవుని స్తుతించకూడదు అన్నటువంటి ఆ రాజుగారిని తప్పించి ఎవరిని కూడా పూజించకూడదు అంటుంటే ఈ దానియేలు మాత్రము తనకున్నటువంటి భక్తి జీవితాన్ని బట్టి మనం ఆశ్చర్యపడాలి. తనకున్న భక్తి జీవితాన్ని మనం కూడా నేర్చుకోవాలి. ఇక్కడ ఈ దానియేలు ఏం చేస్తాడంటే సింహాల గుహలో పడవేస్తారని తెలిసినప్పటికీ కూడా ముమ్మారు దేవుని సన్నిధిలో మోకాళ్ళుని ప్రార్థన చేయడం ప్రారంభిస్తున్నాడు. యెరూషలేము తట్టు తన కిటికీలు చాపి ఎల్లప్పుడూ కూడా ప్రార్థనా ధూపం వేయడం ఇతనికి అలవాటు గనుక ప్రార్థించకుండా ఉండలేకపోతున్నాడు. ప్రార్థనా ధూపము దేవుని సన్నిధికి ఎంతగానో దినమునకు మూడు సార్లు ప్రార్థన చేయడం ప్రారంభించాడండి. అలాగున ఆ వ్యక్తి ప్రార్థన చేస్తున్నప్పుడు అక్కడ ఉన్నటువంటి జనసమూహం, అక్కడ ఉన్నటువంటి గుంపు రాజుగారి దగ్గరికి వచ్చి చెప్తున్నారు, అయ్యా రాజా, నువ్వు ఇలా ఆజ్ఞ జారీ చేసావు కదా, కానీ దానియేలు మాత్రము నీ మాట వినకుండా తన దేవునికి ప్రార్థన చేసుకోవడము, బతిమాలు కొనుటయు మేము చూసామయ్యా, కాబట్టి సింహాల గుహలో వేసేయాలని చెప్పేసి రాజుగారి దగ్గరికి వచ్చి ఈ రీతిగా చెప్తారు. అంటే ఈ దానియేలులో వారు ఏం గమనించారంటే, అతడు ప్రార్థన చేయడమే కాదు కానీ బతిమాలు కొంటున్నాడంట దేవుని సన్నిధిలో. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చూడండి, పదకొండవ వచనంలో ఆ మనుషులు గుంపు కూడి వచ్చి దానియేలు తన దేవునికి ప్రార్థన చేయుటయు ఆయనను బతిమాలు కొనుటయు చూచి. అంటే ఈ దానియేలుకున్న వ్యక్తిగత జీవితము, తనకున్న ప్రార్థన జీవితాన్ని మనము పరిశీలన చేసినట్లయితే ప్రార్థన చేయి చేస్తూనే అతడు దేవుణ్ణి బతిమాలుకుంటున్నాడంట. చాలామంది ప్రార్థన జీవితాల్లో బతిమాలుకునేటువంటి అలవాటు చాలా తక్కువగా ఉంటుంది. దేవుణ్ణే ప్రశ్నించేటువంటి వారిగా, అసలు నీవు నిజముగా న్యాయవంతుడివా ప్రభువా, నీవు న్యాయవంతుడివైతే ఎందుకు ఇలా చేస్తావని దేవుణ్ణే మనం అడిగేటువంటి కొన్ని కొన్ని సందర్భాలలో అట్టి రీతిగా అడిగేటువంటి ప్రజలను మనం చూస్తాం. ఎప్పుడు కూడా మనము దేవుణ్ణి ప్రశ్నించే వారిగా ఉండడానికి వీల్లేదు. ఆయన పాదధూళిగా ఉంటే చాలు. అసలు మనకు అర్హత లేదు ఆయన ఎదుట నిలవబడడానికైనా, ఆయన న్యాయం ఎదుట ఉండడానికైనా మనకి యోగ్యత లేదు. కానీ చాలామంది కూడా దేవునికి ప్రార్థించే విషయంలో బతిమాలుకునేటువంటి ఆ యొక్క వ్యక్తిత్వాన్ని కలిగి ఉండరు. మనం ఎల్లప్పుడూ కూడా దేవుని సన్నిధిలో ప్రార్థించేటప్పుడు బతిమాలుకోవడము, అలాగనే ప్రభువా నీవు న్యాయవంతుడు అని నేను అడగడం కాదు, కానీ నీవు ఖచ్చితంగా న్యాయవంతుడు అని దేవుని స్తుతిస్తూ ఆయన కనికరాన్ని మనం కోరుకునేటువంటి వారిగా ఉండాలి. ఎప్పుడైతే ఆయన కనికరాన్ని నువ్వు కోరుకుంటావో, ఎప్పుడైతే తగ్గింపు కలిగి బతిమాలుకునేటువంటి ఆ ఒక మంచి స్వభావం నీవు కలిగి ఉంటావో తప్పకుండా దేవుడు కార్యం చేస్తాడు. కాబట్టి మనం ఎల్లప్పుడూ దేవుని కనికరాన్ని పొందుకుందామండి. ఇక్కడ దానియేలు అట్టి రీతిగా ప్రార్థన చేసినప్పుడు, దేవుని బతిమాలుకున్నప్పుడు అక్కడున్న జనసమూహము, అక్కడున్నటువంటి గుంపు చూసి రాజుగారి దగ్గరికి వెళ్ళి మరి సింహాల గుహలో పడవేయాలని చెప్పినప్పుడు అట్టి రీతిగానే ఆజ్ఞ ప్రకారముగా మరి అతడు వెల్లడిపరిచినటువంటి శాసనాన్ని బట్టి ఆ వ్యక్తిని సింహాల గుహలో పడవేసిన తర్వాత రాజుగారికి రాత్రంతా నిద్ర పట్టలేదంట. ఎందుకంటే నాట్య వాయిద్యములు కూడా ఏమీ జరగనివ్వకుండా రాత్రంతా నిద్ర పట్టకుండా రాజు కలవరం చేత నింపబడ్డాడు. దానియేలు ఏమైపోయాడని చెప్పేసి తెల్లవారేసరికి వెంటనే తెల్లవారుజామున రాజు వేగిరమే లేచి, చదువుదాం ఆరవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం. తెల్లవారుజామున రాజు వేగిరమే లేచి సింహాల గుహ దగ్గరికి త్వరపడిపోయెను. అతడు గుహ దగ్గరికి రాగానే దుఃఖ స్వరముతో దానియేలుని పిలిచి, జీవము గల దేవుని సేవకుడు అయిన దానియేలు, నిత్యము నీవు సేవించుచున్న నీ దేవుడు నిన్ను రక్షింపగలిగెనా అని అతన్ని అడిగాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇక్కడ చూడండి, దానియేలు మరి ఇంకా బ్రతికి ఉన్నాడో లేదని చెప్పేసి రాజుగారు రాత్రంతా నిద్ర పట్టకుండా తెల్లవారు ఎప్పుడవుతుందని చెప్పేసి తెల్లవారేసరికి దుఃఖస్వరముతో దానియేలు దగ్గరికి వచ్చి, అయ్యా నిత్యము నీవు సేవించుచున్న నీ దేవుడు నిన్ను రక్షించాడా దానియేలు అంటే, వెంటనే దానియేలు ఒక మంచి స్వరముతో దుఃఖ స్వరముతో పలికినటువంటి ఈ వ్యక్తికి రాజుగారితో మరి దానియేలు అంటున్న మాట, రాజు చిరకాలము జీవించునుగాక, నా కొరకు ఎంత ప్రేమను వ్యక్తపరుస్తూ నా కొరకు ఎంతగా చేసినటువంటి నీ నిన్ను బట్టి మరి నీవు చిరకాలం జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ దానియేలు అంటున్నాడు, నేను నా దేవుని దృష్టికి నిర్దోషినిగా కనబడుతున్న గనక ఆయన తన దూత నంపించి సింహములు నాకు ఏ హాని చేయకుండా వాటి నోళ్లు మూయించెను. దేవుడు మరి దేవతలను పంపించి సింహాల నోళ్లను మూయించాడని ఎంతో చక్కగా దానియేలు చెప్తున్నాడండి. ఎంత గొప్ప దేవుని మనం కలిగి ఉన్నాం. కొన్నిసార్లు మన జీవితాల్లో కూడా ఆయన దూతలను కావలి ఉంచి ఎన్నోసార్లు మనం పడిపోయే సందర్భాల్లోనే కానీ యాక్సిడెంట్ అవ్వవలసినటువంటి ఆ యొక్క కనురెప్ప పాటులో దేవుని దూతలు మనల్ని కాపాడబట్టే కొన్నిసార్లు మనము క్షేమస్థితిలో ఉంటా ఉంటాం. అటు రీతిగానే మరి దానియేలు కూడా అంటున్నాడు, సింహాలు నాకే హాని చేయకుండా నేను నా దేవుని దృష్టికి నిర్దోషినిగా కనబడ్డాను కాబట్టి సింహాల నోళ్ళను మూయించాడని చెప్పి. ఉదయకాల సమయంలో నీ మీద ఎంతగానో భక్తిలో ఎదుగుతున్నావని, ఆత్మీయంగా వర్ధిల్లుతున్నావని ఎంతోమంది నీ మీద అసూయ చేత ముందుకు కొనసాగుతున్నారేమో కానీ చివరికి రాజుగారు అక్కడ చేసినటువంటిది ఏంటంటే, ఎవరైతే ఏ గుంపైతే దానియేలు మీద చాడీలు చెప్తూ అసూయతో మాట్లాడుతూ ఆ శాసనాన్ని వెల్లడిపరిచేలా చేశారో ఆ జనసమూహాన్నే వారి యొక్క భార్యలను వారి పిల్లలను ఆ సింహాల గుహలో వేసినప్పుడు వారినంట సింహాలు ఎముకలు సహితము పొడిగా చేసుకొని తినేసినాయి అంటండి. అడుగు భాగానికి వెళ్ళక మునిపే మరి వారందరూ కూడా ఎంతగానో మరి చనిపోయినట్లుగా ఎముకలు సహితము పొడి చేసినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. ఈ ఉదయకాల సమయంలో నీ మీదే తిరుగుబాటు చేస్తూ నీ మీద వ్యతిరేకంగా ఉంటున్నటువంటి వారి పక్షముగా దేవుడు నీవేమి చేయక్కర్లేదు, కానీ నీ యథార్థతను నీ భక్తిని కాపాడుకున్నట్లయితే, నీ యథార్థతను నీ భక్తిని బట్టి నీవు దేవుని దృష్టిలో నిర్దోషిగా కనబడినట్లయితే, ఎవరి ఎదుటైతే మరి ఎవరైతే నిన్ను ఆ గుంటలో పడవేయాలనుకున్నారో వారినే దేవుడు ఆ సింహాల గుహలో పడవేసినట్లుగా దేవుడే నీ పక్షముగా తోడుగుంటూ వారి జీవితంలో ఏమి చేయాలో దేవుడికి తెలుసు గనుక, ఆయన న్యాయవంతుడే ఉన్నాడు గనుక తప్పకుండా న్యాయం చేయడానికి ఇష్టపడుతున్నాడు. మరి ఉదయకాల సమయంలో మనము పరిశీలన చేయాలి, మనం యథార్థంగా ఉన్నామా లేదా, దేవుని దృష్టిలో నిర్దోషులుగా ఉన్నామో లేదో మనకు మనం పరిశీలన చేసుకుందాం. తప్పకుండా ఆయన కాపుదల్లో ఆయన తన యొక్క దూతలను కంచివేసి ఆయన దూతలను కాపుదలుగా ఉంచుతూ ఎల్లప్పుడూ మనల్ని కాపాడుతున్నాడు గనుక ఆయన కృపను పొందుకుందాం. ఆయన సన్నిధిలో ముందుకు కొనసాగుదాం. ఈ చిన్న మాటలు దేవుడు మన వినికిల్లో దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. కనులు మూసుకొనండి, ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడే, ఉదయకాల సమయంలో నీవు ఇచ్చిన మాటను బట్టి స్తోత్రాలయ్యా.
దానియేలు అంటున్నాడయ్యా, నేను నిర్దోషినిగా కనబడుతున్న గనుక ఆయన తన దూతలను పంపించి మరి నాకు ఎటువంటి హాని చేయకుండా సింహాల నోళ్లను మూయించాడని చెప్తున్నాడయ్యా. నిజమే, మా జీవితాల్లో కూడా సింహాల వంటి సమస్యలు నాయన ఎంతోమంది మా మీద పోరాడుచున్నప్పుడు అసూయ చేత, ద్వేషము చేత అయ్యా వారందరూ కూడా మా మీద ఉన్నప్పటికీ కూడా నీ కృప చేతనే, నీ వాత్సల్యత చేతనే ప్రభువా ఎంతగానో మమ్మల్ని కాచి కాపాడుచున్నావు. ఈ వీడియో ద్వారా ఈ వాక్యంను వింటున్న నీ బిడ్డల పక్షంగా కూడా ఏ పోరాటాల మధ్య ఉన్నారో, ఏ సమస్యల మధ్య ఉన్నారో తండ్రి అయ్యా వారు నిర్దోషులుగా మీ ఎదుట కనబడుతూ అయ్యా వారి భక్తిని కాపాడుకోవడానికి సహాయం దయచేయండి. వారి భక్తిని కాపాడుకున్నప్పుడు నీ దూతలను పంపించి అయ్యా ఎవరైతే వారి మీద విరోధముగా ఉన్నారో వారి ఎదుటనే ప్రభా నీవు గొప్ప కార్యము చేసే దేవుడివై ఉన్నావయ్యా. ఎవరైతే సింహాల గుహలో పడవేయాలని ఆలోచన చేశారో అయ్యా చివరికి వారే సింహాల గుహలో పడినట్లుగా మేము చూస్తున్నాం. అటు రీతిగా ప్రభా మా విరోధుల పక్షముగా మేమేమీ చేయలేము, కానీ నీవే మాకు తోడుగా ఉంటూ న్యాయవంతుడా న్యాయమును చేకూర్చండి. ఎవరైతే కోర్టు సమస్యల చేత, ఎవరైతే ఆర్థిక ఇబ్బందుల చేత, ఎవరైతే ఇతరుల చేత పోరు చేత ప్రభా అయా ఇబ్బంది పడుతున్నారో యేసు నామంలో విడుదల కలుగునుగాకయ్యా. ఈ ఉదయకాల సమయంలో సమాధానం కలుగ చేయండి అయ్యా. నీ బిడ్డల పక్షముగా నీవు తోడుగా ఉంటూ నీవు వేద్యమాడుతున్న ఆయన న్యాయమును చేకూర్చమని ప్రార్థిస్తున్నాం. న్యాయవంతుడా, నీవు గొప్పవాడవయ్యా, సర్వశక్తిమంతుడు గనక నీ కార్యములను నూతనపరిచి నీ గొప్ప కార్యములు జరిగించమని నీ కృపచేత అందరినీ బలపరుస్తూ అందరికీ మంచి ఆరోగ్యములను, దీర్ఘాయువును, వారి వ్యాపారములను, వారి పాడి పంటలను, వారి ఉద్యోగ ప్రయత్నాల్లో మీరే తోడుగా ఉంటూ అన్ని విషయాల్లో నీ సహాయం దయచేయమని ఈ దీనురాలు చేసిన చిన్న ప్రార్థన నీ పాదాల చెంత చేర్చుకొని ప్రతిఫలం దయచేయమని యేసు నామంలో అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ హృదయపూర్వక వందనాలండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. Amen. God bless you all.